బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. telangana లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది హైకోర్టు. ప్రస్తుతం బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. telangana లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది హైకోర్టు. telangana లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది హైకోర్టు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుతో పాటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అలాగే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, వివేకానంద్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఆగస్టు నెలలో విచారణ జరిపి తీర్పును రిజర్వ్ చేసింది. ఇవాళ తీర్పు వెలువరించింది. ప్రస్తుతం telangana లో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది హైకోర్టు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుతో పాటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, అలాగే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, వివేకానంద్ హైకోర్టును ఆశ్రయించారు.
అనర్హత పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది హైకోర్టు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శర్మ టెలిఫోన్ లైన్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శర్మ, హైకోర్టు ఎటువంటి ఆదేశాలు జారీ చేసింది? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
భోగి చాలా కీలకమైన నిర్ణయం వెల్లడించింది. అనర్హత పిటిషన్ల పైన 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలనేటువంటి స్పష్టమైనటువంటి అంశాన్ని కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఇవాళ నుంచి 4 వారాల లోపు ఆ పిటిషన్ల పైన నిర్ణయం తీసుకోవాలనేటువంటి విషయానికి సంబంధించి కోర్టు చాలా స్పష్టంగా పేర్కొంది. మరి ఇవాళ ఈ రోజు నుంచి దానికి సంబంధించినటువంటి పిటిషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ స్పీకర్ ముందు ఉంచాలని చెప్పింది. 4 వారాల లోపు నిర్ణయం తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పినటువంటి అంశం. మరి దానికి సంబంధించి ఒక షెడ్యూల్ అన్నది విడుదల చేయాలి. ఆ షెడ్యూల్లో వాళ్ళు ఇచ్చేటువంటి పిటిషన్ల పైన ఎవిడెన్స్ కావచ్చు, వాదనలు కావచ్చు, అలాగే దానికి సంబంధించినటువంటి తీర్పు నిర్ణయం కావచ్చు, అవన్నీ కూడా విడుదల చేయాలనేటువంటి విషయాన్ని చెప్పింది. దీనికి సంబంధించి న్యాయవాది ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఏంటి ఇవాళ చెప్పినటువంటి తీర్పుకు సంబంధించినటువంటి విషయం ఏంటి?
ఈ రోజు జడ్జిమెంట్ లో స్పష్టంగా తీర్పు చెప్పడం జరిగింది. 4 వారాల లోపల స్పీకర్ గారిని ఇష్యూ డిసైడ్ చేసి షెడ్యూల్ ఫిక్స్ చేసి తర్వాత రిజిస్ట్రార్ గారి ముందు స్టేటస్ రిపోర్ట్ ప్లే చేయమని చెప్పారండి. Disqualification petitions completely in violation of constitutional mandate, తప్పకుండా డిసైడ్ చేయాలి within time frame as fix by honourable Supreme Court. కాబట్టి ఇమీడియట్ గా స్టెప్స్ తీసుకొని ఇష్యూ డిసైడ్ చేయమని డైరెక్షన్స్ పాస్ చేయడం జరిగింది.
అంటే ఒకటి లాయర్ గారు, మీరు ఒకటి చాలా స్పష్టంగా చెప్పండి, ఇవాళ ఇచ్చినటువంటి తీర్పులో ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ స్టెప్ ఏంటి?
ఫస్ట్ ఇమీడియట్ గా సెక్రటరీ గారు స్పీకర్ గారి ముందు ఇమీడియట్లీ ఫోర్త్ విత్ రికార్డ్ అంతా ప్లేస్ చేయాలండి. ఇమీడియట్ గా స్పీకర్ గారు ఇమీడియట్ గా డేట్స్ ఫిక్స్ చేయాలి ఫర్ హియరింగ్, తర్వాత కౌంటర్స్ కానీ డాక్యుమెంట్స్ మార్కింగ్ కానీ ఎవిడెన్స్ అడ్జుడికేట్ చేయడానికి ఇమీడియట్ గా డాక్యుమెంట్ మార్క్ చేసి ఇమీడియట్ గా ఫైనల్ గా వాదనలు విని 4 వీక్స్ లోపల స్టేటస్ రిపోర్ట్ అనేది రిజిస్ట్రార్ గారి ముందు ప్లేస్ చేయాల్సి ఉంటుందండి అర్జెంట్ గా. Otherwise it will amount to contempt also. కాబట్టి తప్పకుండా విత్ ఇన్ ఫ్రేమ్ వర్క్ లోపల ఇష్యూ డిసైడ్ చేయాల్సి ఉంటుందండి as per high court direction అండి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ బీజేపీ ఎమ్మెల్యేలు కానీ పిటిషన్లు వేశారు. ఆ పిటిషన్లు అన్నది సెక్రటరీ హైకోర్టు అది స్పీకర్ ముందు ఉంచాలి. స్పీకర్ దానిపైన నిర్ణయానికి సంబంధించి ఒక షెడ్యూల్ విడుదల చేయాలా?
Apart from this Kadiyam Srihari, Tellam Venkatrao, Danam Nagender, other 10 petitions are pending before speaker గారండి. దాని మీద కూడా ఇంతవరకు ఏ డిసిషన్ తీసుకోలేదు, నోటీసులు కూడా ఇవ్వడం జరగలేదు. ఇంతవరకు ఇటువంటిది ఎప్పుడు జరగలేదండి. తప్పకుండా నోటీసులు ఇష్యూ చేయాలి, ఫైల్ చేయగానే కాల్ఫర్ చేయాలి, రిపోర్ట్ కాల్ఫర్ చేయాలి. ఇంతవరకు ఎటువంటి రిపోర్ట్ కానీ ఎటువంటి నోటీసు కానీ ఇష్యూ చేయలేదు. ఈ తీర్పు ఈ మూడింటితో పాటు మిగతా డిస్క్వాలిఫికేషన్స్ పెండింగ్ స్పీకర్ గారు ఉన్న వాటికి కూడా అప్లికేబుల్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్ గా స్పీకర్ గారు ఈ డిస్క్వాలిఫికేషన్ మీద డిసిషన్ తీసుకొని స్టెప్స్ తీసుకోవాలని చెప్పి హైకోర్టు డైరెక్షన్ పాస్ చేయడం జరిగిందండి.
హైకోర్టు రిజిస్ట్రార్
హైకోర్టు రిజిస్ట్రార్ గారి ముందు స్టేటస్ రిపోర్ట్ కూడా ఫైల్ చేయమని చెప్పి డైరెక్షన్ పాస్ చేయడం జరిగిందండి. కాబట్టి ఇమీడియట్ గా స్పీకర్ గారిని ఈ 3 పిటిషన్స్ తో పాటు మిగిలిన డిస్క్వాలిఫికేషన్ లో కూడా నేను నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాము as per this court order.
అంటే ఇప్పుడు ఆ నిర్ణయానికి సంబంధించి ఆ పాసింగ్ ఆర్డర్ అది రిజెక్టే కావచ్చు, అలో కావచ్చు, స్పీకర్ విచక్షణ మీదే ఉంటుంది కదా.
As per 10th schedule of the disqualification petitions decide చేయాలి. At the same time supreme court mandates కూడా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా క్లియర్ గా ఉన్నాయండి. ప్రజెంట్ దానం నాగేందర్ కేసులో చూసుకుంటే వారు is contested from Congress party, Congress B form మీద కంటెస్ట్ చేశారు. కాబట్టి ఫర్దర్ గా ఎవిడెన్స్ కూడా రిక్వైర్ అవసరం లేదండి. Straight away speaker has competency to decide that case alone. And further వేరే కేసులలో కూడా వాళ్ళు యాక్టివ్ గా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభ ఎలక్షన్ లో క్యాంపెయిన్ చేశారు. Everything is on record. కాబట్టి ఫర్దర్ మా కంటెన్షన్ ఏంటంటే ఫర్దర్ ఎవిడెన్స్ ఏది అవసరం లేదు. Straight away speaker has competency to decide the disqualification basing on the evidence placed before the speaker అండి. వాళ్ళు ఈ లోక్సభ ఎలక్షన్ లో ప్రతి దగ్గర కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేశారు. That is on record అండి. No, there is no further evidence is required in these cases.
Okay, Gandra Mohan Rao గారు ఉన్నారు. ఆయన కూడా సీనియర్ లాయర్, పిటిషనర్ తరఫున వాదనలు వినిపించారు. ఏం చెప్తారు ఇవాళ వచ్చినటువంటి తీర్పు సారాంశం ఏంటి?
హలో హలో, ఈరోజు హైకోర్టు స్పీకర్ గారు ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోవడాన్ని తప్పకుండా తప్పు పట్టినారు.
మాట్లాడండి
ఎందుకంటే పిటిషన్ ఏప్రిల్లో వేసినారు, సుదీర్ఘమైన వాదన జరిగింది, 10/8 నాడు కన్క్లూడ్ అయినాయి. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్య తీసుకోవాల్సిన పిటిషన్లని హైకోర్టు గారు ఫైండింగ్ ఇచ్చినారు. సెకండ్లీ, అందుకోసం ఈ సర్కమ్స్టాన్స్ లో petitioners made out a case for intervention by this honourable court అన్నారు. విత్ ఇన్ 4 వీక్స్ లో స్పీకర్ గారు వారి యొక్క షెడ్యూల్ ఇవ్వాలని చెప్పినారు. ఏ రోజు ప్లీడింగ్స్ కంప్లీట్ చేయాలి, ఏ రోజు ఎవిడెన్స్ కంప్లీట్ చేయాలి, ఏ రోజు వాదన కంప్లీట్ చేయాలి, ఏ రోజు వారు ఆర్డర్స్ ఇవ్వబోతున్నారు ఈ డిస్క్వాలిఫై పిటిషన్ లో, ఆ యొక్క షెడ్యూల్ కూడా హైకోర్టు రిజిస్ట్రార్ కమ్యూనికేట్ చేయాలని చెప్పినారు. ఒకవేళ 4 వీక్స్ లో ఇట్లా స్పీకర్ గారు ఈ షెడ్యూల్ ఇటు ఇవ్వకుంటే high court will suo motu reopen the case and take further action in this case అని జడ్జి గారు క్లియర్ చెప్పినారు.
సార్.
మళ్ళీ పిటిషన్ అవసరం లేకుండా
ఒక చిన్న క్లారిటీ కావాలి. 4 వీక్స్ లోపు షెడ్యూల్ రిలీజ్ చేయాలా, 4 వీక్స్ లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలా?
4 వీక్ లోపల షెడ్యూల్ ఫిక్స్ చేయాలి. సుప్రీంకోర్టు చేసిన ప్రకారం వితిన్ 3 మంత్స్ లో డిసైడ్ చేయాలి. అందుకో షెడ్యూల్ ఫిక్స్ చేసినప్పుడు స్పీకర్ గారు ఆ షెడ్యూల్ బియాండ్ 3 మంత్స్ పోవడానికి వీలు లేదు. బియాండ్ 3 మంత్స్ గిట్ట పోయేది ఉంటే మేము తప్పకుండా దాని మీద మళ్ళీ నెక్స్ట్ టైం సుప్రీంకోర్టుకి వెళ్తాం.
ఓకే, హైకోర్టు చాలా కీలకమైనటువంటి నిర్ణయం వెల్లడించింది. హైకోర్టు చెప్పిన దాని ప్రకారం ఏవైతే పిటిషన్లు స్పీకర్ దగ్గర, ఆ సెక్రటరీ దగ్గర పెండింగ్ లో ఉన్నాయో, అంటే బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల విషయంలో దానం నాగేందర్ గాని, తెల్లం వెంకట్రావు గాని, కడియం శ్రీహరి గాని, ఈ ముగ్గురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలనేటువంటి పిటిషన్లు వేసే విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి పిటిషన్లు ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో అవన్నీ అసెంబ్లీ సెక్రటరీ స్పీకర్ ముందు మొదట ఉంచాలి. తక్షణమే ఆ పని అన్నది ఇమీడియట్ గా అసెంబ్లీ సెక్రటరీ చేయాలనేటువంటి స్పష్టమైనటువంటి ఆదేశం ఒకటి ఇచ్చింది. ఆ తర్వాత 4 వారాల లోపు ఈ పిటిషన్లకు సంబంధించినటువంటి విషయంలో షెడ్యూల్ అన్నది ఒకటి రిలీజ్ చేయాలి. షెడ్యూల్ అంటే పిటిషన్లకు సంబంధించిన పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పుకునే విధంగా, వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపించే విధంగా, ఆ వాదనలు విన్న తర్వాత స్పీకర్ నిర్ణయం వెల్లడించే విధంగా దానికి సంబంధించినటువంటి డేట్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ షెడ్యూల్లో రిలీజ్ చేయాలి. ఆ రిలీజ్ చేసినటువంటి షెడ్యూల్ కు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా హైకోర్టు రిజిస్ట్రార్ ముందు ఉంచాలి. ఒకవేళ ఈ 4 వారాల్లోపు షెడ్యూల్ రిలీజ్ చేయకుండా, అలాగే దానికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పేర్కొనకుండా ఉంటే గనక అది కంటెంప్ట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. మళ్ళీ కేసు రీఓపెన్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పింది. అంటే దీనికి సంబంధించి హైకోర్టు అనర్హత పిటిషన్ల విషయంలో చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి మరి ఈ విషయంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు విషయంలో ఇప్పుడు అసెంబ్లీ సెక్రటరీ ఖచ్చితంగా ఆ పిటిషన్లను స్పీకర్ ముందు ఉంచాల్సిందే. మరి స్పీకర్ ముందు ఉంచాల్సినటువంటి పిటిషన్లు చూసిన తర్వాత స్పీకర్ కార్యాలయం ఒక షెడ్యూల్ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్లో వాదనలకు సంబంధించి కానీ, తీర్పుకు సంబంధించి కానీ, తన నిర్ణయానికి సంబంధించి కానీ డేట్లు అన్నవి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మరి హైకోర్టు తీర్పును స్పీకర్ కార్యాలయం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటుంది, రిసీవ్ చేసుకునేటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. మరి మొత్తానికి హైకోర్టు మాత్రం చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. గతంలో సుప్రీంకోర్టు కూడా స్పీకర్ నిర్ణయం తీసుకునే విషయంలో, మణిపూర్ కేసు విషయంలో కూడా చాలా స్పష్టంగా ఇదే లార్జ్ బెంచ్ చెప్పింది. కాబట్టి అదే అంశాన్ని ఇవాళ తెలంగాణ హైకోర్టు చెప్పింది. చాలా కీలకమైనటువంటి పరిణామంగా మనం పేర్కొనవచ్చు. రాజకీయ వ్యవహారంలో కూడా చాలా కీలకమైనటువంటి పరిణామంగానే మనం చూడాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి స్పీకర్ కార్యాలయం ఏ విధంగా రియాక్ట్ అవుతుందనేటువంటిది కూడా మనం చూడాల్సినటువంటి అంశం ఉంది. మరి హైకోర్టు అయితే చాలా స్పష్టంగా సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత దీనికి సంబంధించినటువంటి నిర్ణయం వెల్లడించింది. కాబట్టి మరి 4 వారాల లోపు ఆ స్పీకర్ తన షెడ్యూల్ ను ప్రకటించాలి. స్పీకర్ షెడ్యూల్ ను ప్రకటించేటువంటి విషయంలో అందులో వాదనలకు సంబంధించి కావచ్చు, నిర్ణయానికి సంబంధించి కావచ్చు, ఆ షెడ్యూల్ అన్నది వెల్లడించాలనేటువంటి విషయాన్ని చెప్పింది. మరి స్పీకర్ కార్యాలయం హైకోర్టు తీర్పును ఏ విధంగా రిసీవ్ చేసుకొని ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది.